నేను ఒక వారం రోజుల్లో నా కడుపు నిండిపోయింది. బట్ అంత అద్భుతంగా మీ అభినయం చేస్తున్నందుకు మీకు తయారు చేసినటువంటి జ్యోతి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే మన అదృష్టం ఏంటంటే గంగపుత్రులు పుట్టేందుకు మన అదృష్టం. చాలా మంది డబ్బును ఈ మధ్యన ఏం చేస్తారు, సముద్రాల దగ్గరకు పోయి గంగపుత్రుల పుట్టుకతోనే భార్య భర్తలు చెరువు కాడ తినేటువంటి చరిత్ర ఒక గంగపుత్రులకు ఉంది కనుక మనం చాలా గర్వపడాలని చెప్పేసి కూడా మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు నటరాజ స్ఫూర్తి అకాడమీ వారు ఏర్పాటు చేసినటువంటి అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా చేస్తున్నటువంటి మా జ్యోతి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. పిల్లలు కూడా ఇరవై నిమిషాలు అంటే ఇరవై నిమిషాలు కూడా కనీసం మనం కుర్చీలో కూర్చొని అటు జరుగుతున్నాము, ఆ అక్క వేసుకుని నక్లెస్ వేసుకొచ్చింది, ఈ అక్క ఏ చీర కట్టింది, ఈ అక్క ఏ బార్డర్ వేసింది, ఆడేం నడుస్తున్నది, ఈ డిస్కౌంట్లు ఏం నడుస్తున్నాయి, అదేం నడుస్తుంది, ఇదేం నడుస్తుంది ముచ్చట చెప్తున్నా. కానీ వాళ్ళొక్కరు కూడా జరగకుండా కాన్సన్ట్రేషన్ తో చేస్తున్నారంటే నిజంగా చిన్నారులు వాళ్ళు లోపట్టున్నటువంటి కూచిపూడి అంటే ఎక్కడో కాదు, మన తెలుగు వారి యొక్క వారసత్వ సంపద. ఆ సంపదను సృష్టించినటువంటి చిన్నారులకు నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఆ కూచిపూడి అనేటువంటిది ఏంటంటే అది ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే చూసేటువంటి సౌభాగ్యం ఉంటది. చేస్తున్నట్టు నిజంగా చెప్తున్నా కదా, పూర్వ జన్మ సుకృతం ఉన్నోళ్ళే ఈ నృత్యం చేసేటువంటి అవకాశం ఉంటది. మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఇంత కాన్సన్ట్రేషన్ తో వింటున్నారు కదా, నిజంగా చెప్తున్నా కదా, భగవంతుడు ఆ కట్టమైసం ఇప్పుడే చూస్తున్నా, దానికి కిటికీలకెళ్ళి ఇప్పుడే చూస్తున్నా. మిమ్మల్ని అందరూ కూడా మీ కోరికలు అన్ని కూడా నెరవేరుస్తుంది. ఒక్కరు కూడా కిరిచిల కురికిల కుర్చీల కిరిచి జరగొద్దు. చెట్లు కాలే చేపలు అటు ఇటు కావాలి, కానీ మనోళ్ళందరూ కూడా వీళ్ళు చేసేటువంటి చూస్తే మన కోరిక.
రావణాసురుడు ఎంత ఘోరమైన రాక్షసుడు అంటే మొత్తము అక్కడ ఉన్న కైలాసంలో కాకుండా మూడు లోకాల యొక్క మనుషులను, రాక్ష దేవతలందరినీ కూడా సంహరించుకుంటూ తన దుష్ట శివుని యొక్క తథాస్తు, నువ్వేమనుకుంటే అది తథాస్తు అనే దాంట్లో అంత మనస్ఫూర్తిగా శివుణ్ణి మొక్కుతాడు. అంత రాక్షసుడినైనా కానీ శివుడు అంటే శివుడు భోలాశంకరుడు అంటారు కదా, ఆ విధంగా తను ఏ రాక్షసుడు అయినప్పటికీ కూడా నా ఆత్మలింగాన్ని కావాలంటే కూడా ఇచ్చేసా తీసుకో అని చెప్తాడు అనమాట శివుడు. అలాంటి ఘట్టాన్ని ఈ రావణాసురుడు అక్కడ కైలాసానికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఆ శివుని యొక్క ఆత్మలింగాన్ని రావణాసురుడు తీసుకుంటాడు, ఆ తర్వాత జరిగే ఘట్టాన్ని పిల్లలు.
తెలుపుతున్నాము. అలాగే మాస్టర్ గారు జ్యోతి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంత చక్కటి నృత్యానికి కారకుడైన మన కూన వేణు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సునీత గారు, బుద్ధి సునీత గారు బహుమతి ప్రదానం చేయాలి.
చప్పట్లు కొడతలేరు మీరు అందరు, చప్పట్లు కొట్టాలి మీరంతా.
బహుమతి
నెక్స్ట్ మీరు రండి. అది కడిగి
గారు సర్వత సత్కారం చేయగలరని కోరుతున్నాను. కూన కూన ప్రదానం చేయగలరు. కూన ప్రవీణ గారు శాల్వతో సత్కారం చేయగలరు. గుర్రం పెద్దమ్మ గారు బహు బహుమతి ఇవ్వగలరు కోరుతున్నాను. ఇంకోటి చెప్పమ్మా, పేరు చెప్పు, ఇంకొక పేరు చెప్పమ్మా.
యూత్ అందరండి.
సోనా కొంచెం బయటకు రా, సోనా కొంచెం బయటకు రా. రైట్ నాన్న, ఇక్కడ చూడండి ఒకసారి అందరూ.
మైసమ్మ తల్లికి. ఇంత పెద్ద అద్భుతమైన కార్యక్రమం చేసినందుకు ముందుగా మా మహిళా అక్కా చెల్లెళ్ళందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి రంగంలో అన్ని రంగాలలో మహిళలు అంటే అందరు ముందుకుంటారు. ఇక్కడ కూడా మహిళా సంఖ్య ఎక్కువ ఉన్నది. నాకు చాలా ఆనందం వేసింది. మహిళలంటే చిన్న చూపు చూసే పోయే కార్యక్రమం వదిలేసి ఇప్పుడు మహిళలంటే పెద్ద పెద్ద కార్యక్రమాలలో అన్నిట్లో అర్ధభాగమై ఉంటున్న మహిళా మనులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మా ఎప్పుడు ఆది పరాశక్తిగా చూస్తాడు. ఆ మహిళల శక్తి మనది మనకు తెలియదు, కానీ మహిళా శక్తి అంటే హనుమంతుడు లాంటి శక్తి. మన శక్తి మనకు తెలియదు అంటారు. కాబట్టి మహిళలు లేని ఏ కార్యక్రమం జరగదు. మహిళలు అన్ని రంగాల్లో ముందుకుండాలి. మహిళలు మనకెంతో ముందుకు రాణించాలని కోరుకుంటూ నా
అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.